వేదాలలో యేసుక్రీస్తు. వేదాలు నేటికి ప్రపంచంలోకెల్లా అత్యంత పురాతనమైన దైవ గ్రంథాలుగా పరిగణించబడుతున్నాయి. 4 గ్రంథాల సంపుటి అయిన ఈ వేదాలు మనిషికి ఆ ఏకైక దేవుడెవరన్నది సూటిగా చెప్పక ఆయన లక్షణాలను మాత్రమే వెల్లడించాయి. తద్వారా మనిషి తనంతట తానుగానే దైవశక్తితో ఆ ఏకైక పరమాత్ముని కనుగొని ప్రేమతో చేరాలన్న భావంతో రచించబడినవి. ఏ పాపమైతే మానవుణ్ణి ఆ దేవునికి దూరం చేసిందో ఆ పాపపు సంఖ్యల నుండి మానవుడు విడుదల పొందడానికి గల ఆ ఏకైక మార్గంగా ఆ దేవుడే మానవునిగా ఈ భూమిపైకి వచ్చి ప్రాయశ్చిత్త బలిగా బలి అవుతాడు అని వేదాల్లో రాసి ఉంది. వేదాలు సాక్ష్యమిస్తున్న దేవుడు. సామవేద శతపథ బ్రాహ్మణము. సర్వపాప పరిహారో రక్తప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. Telugu అనువాదం: సమస్త పాపములు పరిహరించుటకు రక్తం అవసరం. ఆ రక్తం పరమాత్ముడు తనను తాను పుణ్యానికి బలిగా పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనం. ఎవడను నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పెను. యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనము. యేసుక్రీస్తు యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమించబడెను. ఆ తరువాత తీర్పు జరుగును. అలాగుననే యేసుక్రీస్తు కూడా పాపములను భరించుటకు ఒక్కసారే అర్పించబడెను. హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయము 26వ వచనం. రెండవ శ్లోకం మనుస్మృతి 2వ అధ్యాయము. పాపోహం పాప కర్మహం పాపాత్మ పాప సంభవ త్రాహిమా కృపాదేవ శరణాగత వాత్సల్య అన్యదా శరణం నాస్తి త్వమేచ శరణమమ. భావం: నేను మానవుడను, పాపిని, పాపపు క్రియలు చేయుచున్నాను, పాపపు ఆత్మ గలవాడను, పాపమందు జన్మించి తిని నీ శరణుజొచ్చిన వారిని రక్షించిన వాడా, పాపినైన నా ఎడల కృప చూపించు దేవా, నాకితర చరణు లేదు, నీవే నా చరణు. బైబిల్లో నేను మానవుడను, పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. కీర్తన 51:5. ఏ భేదము లేదు, మానవులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోచున్నారు. రోమపత్రిక 3:23. పాపపు క్రియలు, పాపపు ఆత్మ కలిగి ఉన్న మానవులను అనగా పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను అను మాట నమ్మదగినది. 1 తిమోతి 11:15. యేసుక్రీస్తు కృపచేతనే రక్షించబడదము.
ఎఫెసీ 3:5. యేసు అనగా రక్షకుడు అని అర్థము. ఆమేన్.